Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? స్నేహితుల దినోత్సవం రానే వచ్చేసింది. ఈ ఆదివారం ఆగస్టు నాలుగున ప్రపంచవ్యాప్తంగా స్నేహితుల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోనున్నారు. ఈరోజు మనం జరుపుకుంటున్న ఫ్రెండ్షిప్ డేకు సుమారు ఎనభై తొమ్మిది ఏళ్ల చరిత్ర ఉంది. ఎందుకంటే స్నేహితుల దినోత్సవం మొట్టమొదటగా పుట్టింది అమెరికాలోనే. United States Congress nineteen thirty ఫైవ్లో ఫ్రెండ్షిప్ డేను ప్రారంభించింది. అదే కాలక్రమేణా ప్రపంచం మొత్తం కూడా పాకింది. పాశ్చాత్య సంస్కృతి ఫాలో అయ్యే కార్పొరేట్ సంస్థలు స్నేహితుల దినోత్సవాన్ని ఇండియాకు కూడా దిగుమతి చేసుకున్నారు. గ్రీటింగ్ కార్డులతో మొదలైన ఈ వేడుక ఇప్పుడు సింపుల్గా మెసేజ్ లేదా కోట్స్తో సాగిపోతుంది. అన్నట్టు మీ ఫ్రెండ్స్కి మీరు విష్ చేశారా లేదా? ఇప్పుడే చేసేయండి. మనం తెలుగు వాళ్ళం కాబట్టి మన కమ్మని మాతృభాషలోనే మన స్నేహితులందరికీ చక్కగా శుభాకాంక్షలు చెబుతాం. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. మన సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అందరికీ happy friendship day. Bye friends.